Telangana అంశానికి వస్తున్న రాజకీయాలు రోజు రోజుకు రూపాలు మారుతూ ఉన్నాయి. ఒకవైపు కేసీఆరే మోనార్క్ అనుకుంటే ఆయనను గద్దె దించిర్రు, ఫామ్ హౌస్లో ఉన్నాడు. ఆ కేసీఆర్ కన్న కూతురే ఇప్పుడు బయటకు వచ్చి మరో పోరాటం చేస్తా అనుకుంటా గ్రామాల బాట పట్టింది. బాధ అనిపిస్తా అన్న మీ మిత్రుడు గతంలో అరే ఇట్లా కాబట్టి నేంది, ఆయన కళ్ళ ముంగటనే బిడ్డ ఒక దిక్కు, కొడుకు ఒక దిక్కు, అల్లుడు దారి పట్టబోతా ఉన్నారని చెప్పేసి ఎప్పుడన్నా అనిపిస్తుందా?
అంటే ఇక స్వయంకృతాపరాధం, మనం ఏం చేయలేం దాన్ని.
ఓకే.
ఆయన గనుక మొదటి నుంచి కనుక అందరు చెప్పింది విని, అందరు చెప్పింది ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకుంటే ఈ పరిస్థితి రాపో.
ఓకే.
ఆయన వాళ్ళ కుటుంబ సభ్యులకు పోయే నష్టమేం లేదు. ఇప్పుడు కవిత పోయేదేముంది, రాముకు పోయేదేముంది, హరీష్కి పోయేదేముంది, సంతోష్కి పోయేదేముంది. Telanganaకి నష్టం ఇది, తెలంగాణ ఉద్యమకారులకు నష్టం ఇది, తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు నష్టం ఇది.
ఓకే.
తెలంగాణ ఆకాంక్షలతోటి తెలంగాణ వస్తే మా రైతుల జీవితాలు బాగవుతాయి, మా విద్యార్థుల జీవితాలు బాగవుతాయి, మా నిరుద్యోగుల జీవితాలు బాగవుతాయి, మా కార్మికుల జీవితాలు బాగవుతాయి, ఆఖరి బిచ్చగాళ్ళు కూడా మాలు కూడా మా జీవితాలు బాగవుతాయి అని కూడా తెలంగాణ ఉద్యమాల్లో కూటికి లేని వాళ్ళు మొదలుకొని కోటీశ్వర్ల దాకా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు.
అవును. అవును.
నష్టపోయారు, కష్టాల పాలయ్యారు, కొంతమంది సమయాన్ని కోల్పోయారు, కొంతమంది ఆస్తులు కోల్పోయారు, కొంతమంది విద్యను కోల్పోయారు, కొంతమంది ఉద్యోగాలు కోల్పోయారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో కోల్పోయారు.
అవును.
ఆ కోల్పోయినటువంటి ఆ నష్టాన్ని ఎవడు పూడ్చగలుగుతాడు?
ఓకే.
వీళ్ళ నష్టం ఏమని, ఏం నష్టపోయిన వాళ్ళు? ఏమైంది వాళ్ళకి?
ఓకే.
ఏం కాలే. వాళ్ళు వాళ్ళు కాదు, వాళ్ళ బిడ్డలు, కొడుకులు, మనవళ్ళు, మనవరాళ్ళు ఇంకా 2-3 తరాలకు సరిపోయేంత ఆస్తులు సంపాదించి వాళ్ళకి ఏం కాలే.
అవును.
కానీ బాధంతా, మా బాధంతా ఏంటంటే Telanganaకి నష్టం జరుగుతుంది. ఈ నష్టమే ఎట్లా పూడ్చుకోవాలి అనేది మా బాధ, మా తపన.
ఓకే.
కాబట్టి ఇవాళ కేసీఆర్ కుటుంబం చెరో దారి, మనిషో దారి పట్టినా కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క దారిలో ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణ రాష్ట్ర సాధనకి వారసులు కల్వకుంట్ల కుటుంబం మాత్రమే కాదు, తెలంగాణ ఉద్యమానికి, రాష్ట్ర సాధనకి వారసులు తెలంగాణలో పిచ్చోలుగా సర్వస్వం కోల్పోయి తెలంగాణ తల్లి కోసం సర్వస్వాన్ని దారపోసిన వాళ్ళు వారసులు.
ఓకే.
కేసీఆర్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆస్తికి వాళ్ళు వారసులు అవుతారే కావచ్చు, రాష్ట్ర సాధనకు వాళ్ళు వారసులు ఎట్లయితారు?
ఓకే. కాదు.
వాళ్ళు కారు. కాబట్టి ఇవాళ మాకు బాధ ఉంటుంది. కలిసి పనిచేసినాం, కలిసి జీవించినాం, కలిసి తిన్నాం, కలిసి పన్నాం, కలిసి ఎన్నో మాట్లాడుకున్నాం, ఎన్నో ఆలోచించుకున్నాం, ఏదేదో చేయాలనుకున్నాం. కానీ ఇప్పుడు ఏం చేస్తాం? ఇప్పుడు వాళ్ళు ఇక తెగిన గాలిపటం లెక్క అయిపోయారు. ఆయన చెప్తే కూడా ఇప్పుడు ఎవడు వినాడు. రాము వింటాడా? కవిత వింటదా?
అంతా అంతా మోనార్కులు అయిపోయారు.
ఎవరు వింటారు? ఎవరు వింటారు చెప్పు?
అవును.
ఎవరు వింటారు?
ఓకే.
కాబట్టి ఇక ఇప్పుడు ఆయన నిస్సహాయ స్థితి ఇప్పుడు ఆయనది, ఏం చేయలేడు, చూస్తూ ఊరుకోవాల్సిందే.
అమరవీరుల స్తూపం సాక్షిగా కల్వకుంట్ల కవిత క్షమాపణ కోరింది. ఏదైతే తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ అమరవీరులు వాళ్ళకు మేము న్యాయం చేయలేకపోయినాం, క్షమించాలి అని చెప్పేసి స్వయంగా కల్వకుంట్ల కవిత ఒప్పుకోవడం, క్షమాపణ కోరి అక్కడ నుండి ఆమె పాదయాత్ర కావచ్చు, ఆమె యాత్ర ఏదైతే అక్కడ నుండి మొదలుపెట్టడం, అంటే మార్పు వచ్చింది అనుకోవచ్చా కల్వకుంట్ల కుటుంబంలో?
అంటే మాటల్లో మార్పు వస్తే కాదు, ఆచరణలో మార్పు రావాలి.
ఓకే.
మాటల్లో మార్పు ఏమున్నదంటే బోలెడు మాట్లాడతాం. రాజకీయ నాయకుల యొక్క మాటలు ఎవరు నమ్ముతాడు ఈరోజు? ఎవడైనా నమ్ముతాడా?
లేదు.
ఎవరిని నమ్ముతలేడు. కాబట్టి అందుకనే పెద్దలు చెప్తారు ఊర్లలో, అరే బిడ్డ మాటలు కోటలు దాటినా కాలు గడప దాటకపోతే దేనికి పనికి రావురా అంటారు.
అవును.
ఆచరణ ముఖ్యం ఎవరికైనా. ఇప్పుడు నేను కూడా మస్తు మాట్లాడతా, అంతిమంగా నా ఆచరణే కదా గీట్రాయి,
అవును.
నా ఆచరణే కదా. నేను కూడా ఈ ప్రభుత్వాలు ఇస్తా అన్నటువంటి అనేక రకాల పదవులకో ఆస్తికో నేను ఆశపడిపోయి ఉంటే ఇవాళ నేను ఇట్లా మాట్లాడితే చెప్పు తీసుకొని తంతారు నన్ను, బుద్ధి లేదా అంటారు, ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావే, నీకేం అర్హత ఉంది అని మా అంటారు.
అవును.
కాబట్టి మనం ఎవరమైనా కానీ ప్రజలు గమనిస్తారు. చాలామంది ఏమనుకుంటారంటే ప్రజలు పిచ్చోళ్ళు, వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళు గొర్రెలు, వాళ్ళని మాయ చేయొచ్చు, వాళ్ళని నమ్మేయొచ్చు అనుకుంటారు. ప్రజలు నమ్ముతున్నట్టు నటిస్తారు, నమ్మరు వాళ్ళు, అస్సలు నమ్మరు.
నమ్మరు. ఓకే.
కాబట్టి మనం మన ఆచరణ గీటురాయి, ఎవరికైనా ఆచరణ గీటురాయి.
ఓకే.
కాబట్టి మరి కవిత నిజంగానే క్షమాపణ కోరడం మంచిదే, చేసిన తప్పును ఒప్పుకోవడం మంచిదే.
ఓకే.
కానీ పెదవులతో ఒప్పుకోవడము, ప్రకటనల కోసం ఒప్పుకోవడము కాకుండా ఆచరణ ఏంటిది, మన ఆచరణ ఏంటిది?
ఓకే.
మనం ఎన్నైనా వల్లిస్తాం కావచ్చు,
అవును.
మా గంటల కొద్ది చెప్తాం కావచ్చు, కానీ ఆచరణ ముఖ్యం. కాబట్టి ఆమె మరి చూద్దాం, ఆమె ఏం మాట్లాడింది, దానికి తగ్గట్టు ఏం ఆచరిస్తుంది, దానికోసం ఏం పనిచేస్తుంది, దాన్ని ఏ విధంగా వాళ్ళకి న్యాయం చేయడానికి పనిచేస్తుంది. ఇప్పుడు ఏదో అక్కడక్కడ మాట్లాడినట్టుంది, ఏదో కోటి రూపాయలు ఇవ్వాలని, ఇంకేదో చేయాలని, ఇంకేదో చేయాలని మాట్లాడుతున్నట్టుంది.
అవును.
ఇప్పుడు ఇదే ప్రభుత్వం, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా 6 గ్యారంటీల్లో తెలంగాణ ఉద్యమకారులకి, తెలంగాణ అమరవీరులది ఒక గ్యారంటీ ఉంది.
అవును.
250 గజాల భూమి ఇస్తాం, వాళ్ళ నివాస ప్రాంతాలు ఇస్తాం, మండలాలు ఇస్తాం, నియోజకవర్గ కేంద్రాలు ఇస్తాం, జిల్లా కేంద్రాలు ఇస్తాము, ఎక్కడ వీలైతే అక్కడ భూమిని కొని ఆ ఉద్యమం మేము వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇస్తామన్నారు. మరి ఇన్ని నెలలు గడిచింది, ఏది ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే ఉన్నది. అందరూ మేము కూడా అప్పుడు చెప్పినాం, ఆ ప్రభుత్వం ఏమో కానీ ఈ ప్రభుత్వం మరి ఏదో మాట అని మేము కూడా చెప్పినాం.
ఇచ్చేటట్టే ఉంది, న్యాయం అంటే ఉందనుకుర్రు అంతా.
ఇప్పుడు మమ్మల్ని రోజుకి నాకు 10 ఫోన్లు వస్తాయి, రోజుకి 10 ఫోన్లు వస్తాయి.
ఓకే.
మీరు ఏమైనా ప్రయత్నం చేస్తారా? మీరు ముఖ్యమంత్రిని కలిసిండ్రా, అడిగిండ్రా, మంత్రులను కలిసిండ్రా, ఈ విషయం ప్రస్తావించిండ్రా, ఏమైనా అవుతుందా?
జరుగుతున్నాయి అన్న మరి ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయి ఇంకా?
ఏమైనా ఎక్కడ వేసినా గొంగడక్కని ఏం జరుగుతలేదు.